హాయ్, హలో, నమస్తే. చాలామంది అంటారు కృషి ఉంటేనే మనుషులు ఋషి అవుతారు అని అంటుంటారు. ఎందుకంటే మనుషులు ఋషులు ఎందుకు అవ్వాలి, మనుషులాగే ఉండొచ్చు కదా అని కొంతమంది అడగచ్చు. ఋషి అంటే ఏ సాధు సన్యాసులో కాదండి. సాధువులు సన్యాసులు అవ్వాలంటే కూడా ఒక కఠోరమైనటువంటి దీక్ష అనేది ఉంటుంది. ఆ దీక్ష ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే సాధు సన్యాసులు అవుతారు. ఊరికే సాధు సన్యాసులు అయిపోతారండి? అమ్మ, మనుషులు చాలా తెలివైన వాళ్ళండి. ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డ వాళ్ళని ఫైండ్ అవుట్ చేయడంలో వాళ్ళంత నిష్ఠులు ఎవరు ఉండరు కదండి. అలానే ఏదైనా మనం ఒక గోల్, ఒక యాంబిషన్ అనుకున్నాము అనుకోండి, ఆ గోల్ యాంబిషన్ని మనం అచీవ్ అయ్యేంత వరకు కూడా మనము ఒక ఋషిలాగా తయారవ్వాలి అని అంటారు. అంటే ఒక చదువుకునే విద్యార్థి కానివ్వండి, చదువు మీదే ఫోకస్ చేయాలి. ఒక విద్యార్థి చదువు మీద ఫోకస్ చేశారంటే ఈ 4 లక్షణాలు ఉండకూడదండి. ఆ 4 లక్షణాలు ఉన్నాయి అనుకోండి, ఎప్పటికీ అతను విద్యార్థి కాలేడు, అతను అనుకున్నటువంటి గోల్స్లోకి వెళ్ళలేడు. అదేంటో తెలుసా? చాలామంది అంటారు, చాలా సినిమాల్లో మగధీర ఇలాంటి పెద్ద పెద్ద మూవీస్లో సినిమా హీరోలే గొప్పవాళ్ళు అని అంటుంటారు. కాదండి, రియల్ లైఫ్లో ఎవరైతే స్వార్థం లేకోకుండా జనాల కోసము, సొసైటీ కోసము పరితపిస్తుంటారో వాళ్ళే నిజమైనటువంటి హీరోలు. 300 కోట్లు పెట్టి ఒక సినిమా తీస్తే ఒక హీరోకి 300 కోట్లు రావచ్చేమో, కానీ మేబీ ఆ 300 కోట్లు ఒక సామాన్యమైన ప్రజలు సంపాదించి ప్రజల్లోకి ఇవ్వాలి అంటే ఎంతో గుండె ధైర్యం ఉండాలి, ప్లస్ అంతే గొప్ప బుద్ధి కూడా ఉండాలి కదండి. మనం చెడిపోయినప్పుడు ఎవరు మన చేయి పట్టరు, బాగుపడ్డప్పుడు మన దగ్గర అందరూ 10 మంది వచ్చి చుట్టూగా కూర్చొని మనతోటి టైం పాస్ చేస్తారు. అవునా కాదండి? మనకంటూ ఒక యాంబిషన్, ఒక గోల్ ఉంటే మనం అవన్నీ సాధించిన తర్వాత మనం ఏమి చేసినా సొసైటీకి కరెక్ట్గా ఉంటుందండి. మనకేమీ లేకోకుండా ఒక గోలు, ఒక యాంబిషన్ ఏమీ లేకోకుండా మనం ఇలా తిరిగామనుకోండి, ఆ సొసైటీ కూడా మనల్ని పట్టించుకోదు నవేడేస్ కదండి. మనము ఎవరితో ఫ్రెండ్షిప్ చేయాలి? ఒక ఎడ్యుకేషన్ ఫీల్డ్లో పిల్లలు బాగా తయారవ్వాలి అంటే ఫస్ట్ వాళ్ళ గోలు, ఇది జనవరి 2025, ఈ జనవరిలో నేను తీసుకున్నటువంటి గోలు, ఈ జనవరి ఎండింగ్ అంతా నా గోలు అచీవ్ చేసుకోవాలి అనే ఒక తపన, ఒక కసి ఉండాలండి. ఆ తపన, ఆ కసి మనిషిలో ఉంది అనుకోండి, కంపల్సరీగా వాళ్ళు ఋషులే అవుతారండి. వాళ్ళు అనుకున్న ఫీల్డ్లో వాళ్ళు ఏం అవ్వాలి అనుకున్నారో ఆ ఫీల్డ్లో ఖచ్చితంగా ఋషులే అవుతారు. ఎందుకో తెలుసా? నవేడేస్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారంటే, చదువుకుంటున్నామంటే వాడిని చెడగొట్టడం కోసం, రే సినిమాకు వెళ్దాం వస్తావా, ఆ సినిమా అన్ని కోట్లు అంటారా, ఇన్ని కోట్లు అంటారా, పుష్ప మూవీ అంటారా అని ఇలా అలా పెట్టి చూపిస్తూ ఉంటారు కదండి. అలాంటి ఫ్రెండ్స్ మనకు ఉంటారు. కానీ మనం చదువుకుంటున్నామంటే, అరే వాడు చదువుకుంటున్నాడు, డిస్టర్బ్ చేయకూడదురా, వానికి చదువు కావాల్సినటువంటి మెటీరియల్ ఎతికిద్దాము అనే ఫ్రెండ్ ఒక్కరైనా ఉన్నారండి? నూటికో కోటికో ఒక్కరుంటారండి. అలాంటి ఫ్రెండ్ దొరికితే మాత్రం వదలకండి. అలాంటి ఫ్రెండ్స్ దొరకరనుకోండి 90%. అలాంటి ఫ్రెండ్స్ ఎవరైనా దొరికితే మాత్రం వదలకండి. ఎందుకో తెలుసా? వాళ్ళు మనకు కరెక్ట్గా సెట్ అవుతారు అని.
చాలామంది 10th class పిల్లల్లోనే ఇప్పుడు మితిమీరిన వేషాలు వేస్తూ ఉన్నారండి కదా! మితిమీరిన వేషాలు వేసి చదువు మీద ఫోకస్ చేయకుండా లవ్ అని, అవని, ఇవని, అదని, ఇదని ఇలా పరిగెత్తుతూ ఉన్నారు. ఆ 10th class ఫీల్డ్కే అంత పిల్లలు తయారైపోతున్నారండి. అంటే వాళ్ళ ఉన్నటువంటి పరిసరాలు, చదువుకునే పిల్లలు ఎప్పుడూ కూడా చదువు వైపే ఫోకస్ చేస్తారు. చదువు లేని పిల్లలు ఎంతసేపు ఆ సినిమా రిలీజ్ అయింది, ఈ మూవీ రిలీజ్ అయింది, ఆ థియేటర్లో ఆడుతుంది, ఈ థియేటర్లో ఆడుతుంది, లేకపోతే అక్కడ ఇది జరుగుతుంది, లేకపోతే నా ఫ్రెండ్ ఒకరిని తీసుకెళ్ళాడు, లేకపోతే ఇంకోటి అయింది, ఇదే గాసిప్సే చేస్తుంటారు. కానీ వాళ్ళు ఫోకస్ చేస్తారు. ఫోకస్ చేస్తే టాపర్స్ అవ్వచ్చండి. అవ్వరు వాళ్ళు. ఎందుకో తెలుసా? వాళ్ళు సంపాదించట్లేదు, తల్లిదండ్రులు సంపాదిస్తున్నారు, ఫీజులు కడుతున్నారు, వీళ్ళు టైం పాస్ చేస్తున్నారు. కాబట్టి నిజంగా తల్లిదండ్రుల మీద గౌరవము, సమాజం మీద గౌరవం ఉండాలంటే మనకు ఒక గోల్, ఒక అంబిషన్ ఉంటే కంపల్సరీ ఆ సొసైటీ మనల్ని ఇష్టపడుతుంది. ఒక తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, నిజమైన నిజమైన వెల్ విషర్స్ ఎవరైనా ఉన్నారు అంటే ఒకరండి, ఇద్దరే ఇద్దరు, మన తల్లిదండ్రులు, తల్లి తండ్రి. తల్లి ఏది ఆశించదండి మనల్ని. చాలా ఈ ప్రపంచంలో మనం పుట్టక ముందే మంచి ఒక అమ్మాయిని ఇంట్రడ్యూస్ చేస్తుంటుంది ఈ సొసైటీ, అదే తల్లి. ఆ తల్లి కడుపులో పుట్టి మనం పెరిగి ఇంత పెద్దవాళ్ళు అయిపోయినప్పుడు ఆ తల్లి ఏ స్వార్థము లేకోకుండా మనకి వండి పెడుతుంది. తను తిని తినక ఎంత కష్టం వచ్చినా మన కోసము తపన పడుతుంది. అలాంటి తల్లిదండ్రులతో మనం ఫ్రెండ్షిప్ చేయాలి. మనం బాగుపడాలంటే వాళ్ళతో మనం షేర్ చేసుకోవాలి. వాళ్ళ కష్టం ఏంటి, నష్టం ఏంటి, మన కష్టం ఏంటి, మన బాధ ఏంటి, మన దుఃఖం ఏంటి, మనకు వస్తున్నటువంటి చదువులో ఏ ఏ ఎలా అచీవ్ కాలేకపోతున్నామని తల్లిదండ్రులతో ఫ్రెండ్షిప్ చేయాలి మనం. సొసైటీలో ఫ్రెండ్స్ చెడగొట్టే వాళ్ళే ఉంటారు కానీ బాగుపరిచేవాళ్ళు. అదే నీకు ఒక ఎగ్జామ్లో ఫెయిల్ మార్క్స్ వచ్చినా ఎంకరేజ్ చేసేది తల్లిదండ్రులే, ఎగ్జామ్ ఫెయిల్ అయినా భరించేది నీ తల్లిదండ్రులే. అదే ఎగ్జామ్లో నువ్వు ఫెయిల్ అయ్యా, ఏ వాడు ఫెయిల్ అయ్యాడు రా అని డిస్కరేజ్ చేస్తారు. అవునా కాదా? అదే ఫస్ట్ మనము ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ అయితే అస్సలు వద్దండి. ఎందుకంటే మనం గోలు అచీవ్ అయ్యేంత వరకు ఫ్రెండ్స్ అందరినీ తీసి పక్కన పెట్టేయాలి. అంతవరకు మన ఫ్రెండ్స్ ఎవరో తెలుసా? మన తల్లిదండ్రులు, మన గురువులు. గురువులు అంటే నవేడేస్ టీచర్ని కూడా స్టూడెంట్ లవ్ చేసేస్తున్నారండి. అది కాదు, అది కాదండి. టీచరు స్టూడెంట్ రిలేషన్షిప్ ఎలా ఉండాలో తెలుసా? ఒక బుక్తో చేసే రిలేషన్ కావాలి, సబ్జెక్ట్తో చేసే రిలేషన్ కావాలి. వాళ్ళు ఎదగటానికి ఆ టీచర్ని క్వశ్చనింగ్ ఎలా చేయాలి, మనం ఎలా క్వశ్చనింగ్ చేస్తే ఆ టీచర్ దగ్గర నుంచి మనం ఇన్ఫర్మేషన్ లాక్కోవచ్చు అనే ఒక ఉద్దేశంతోనే టీచర్తో ఫ్రెండ్షిప్ చేయమంటున్నానండి. అంతేకాని నవేడేస్ టీచర్స్ కూడా లవ్ చేసే స్టూడెంట్స్ కూడా తయారయ్యారు, స్టూడెంట్ని లవ్ చేసే టీచర్లు కూడా తయారయ్యారు. వారు సొసైటీకి ఎలా ఉపయోగపడతారో నాకైతే తెలియదు. కానీ నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఒక టీచర్ని ఇష్టపడాలి అంటే టీచర్ అనే వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ చాలా ఉంటుందండి.
ఆ సబ్జెక్ట్ని మనం ఎలా గ్రహించుకోవాలి, క్వశ్చన్ అడగాలి. మనం ఫీజు కడుతున్నాము, టీచర్ని క్వశ్చన్ చేయాలి. టీచర్ ఇది అర్థం కాలేదు, ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేయి. లేకపోతే పర్సనల్ టైం తీసుకొని టీచర్ దగ్గరికి వెళ్ళి స్టాఫ్ రూమ్లో వెళ్ళి, టీచర్ నాకు ఇది అర్థం కాలేదు, మ్యాథ్సా, సైన్సా, సోషల్, ఏ సబ్జెక్ట్ అని, ఇంజనీరింగా, ఏ మెడిసినా, ఏదైనా సరే టీచర్ని పదే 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 అడిగి వాళ్ళ నుంచి మనం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవాలి. టీచర్తో మంచి ఫ్రెండ్షిప్ చేసేయాలండి. ఇంకా మనం చేయాల్సిన ముఖ్యమైన ఫ్రెండ్షిప్ ఏంటంటే మనతో మనం చేసుకోవాలండి. మనతో మనం ఎప్పుడైతే ఫ్రెండ్షిప్ చేసుకుంటామో, మనం అంటే ఏంటో మనకే తెలుసు కదండి. మనం అంటే ఏంటో ఎదుటి మనిషికి తెలియదు కదా. ఒక మనిషి బయట ఒక రకంగా లోపల ఒక రకంగా బిహేవ్ చేస్తారు. అలా ఎప్పుడు చేయకూడదండి. బయట ఒకే రకంగా ఉండాలి, లోపల ఒకే రకంగా ఉండాలి. ఎందుకో తెలుసా, నౌ ఎడేస్ జనాలు చాలా రకాలుగా బయట ఒక రకంగా ఉంటున్నారు, లోపల ఒక రకంగా ఉంటున్నారండి. బయట మాట్లాడినట్లు లోపల ఉండట్లేదు, లోపల మాట్లాడినట్లు బయట ఉండవు. అది తప్పండి. ఎందుకంటే మనల్ని వాళ్ళు ఇష్టపడినియండి, కష్టపెట్టనియండి, మనం ఏంటో మనకి తెలియాలి కదా. మనల్ని మనం మోసం చేసుకున్నట్టు అవుతుంది కదా. సమాజంలో ఏమో గొప్ప వాళ్ళలాగా కనిపించి ఇంట్లో వచ్చి పెళ్ళాన్ని కొట్టేలాగా ఉండకూడదండి ఎప్పుడు. పెళ్ళామనే కాదు, ఎవరినైనా, బిడ్డలనైనా, ఎవరినైనా బాధించే వాళ్ళుగా ఉండకూడదు. ఎప్పుడు కూడా లోపల ఎలా ఉంటామో బయట కూడా అలానే ఉండాలి. ఒక అద్దాన్ని చూస్తాము, అద్దంలో మన ప్రతిబింబం ఎలా కనిపిస్తుందండి? మనల్ని మనల్నే చూపిస్తుంది. మనకి ఇక్కడ ముక్కుంటే ముక్కే కనిపిస్తుంది, కన్నుంటే కన్నే కనిపిస్తుంది కదా. ఎలా జెరాక్స్ చేస్తుంది అద్దం కదా, అలానే ఉండాలి. బయటైనా లోపలైనా ప్రతిబింబం ఒకే రకంగానే ఉండాలి, దాన్ని మార్చకూడదు. ఎప్పుడైతే మన ఈ లక్షణాలన్నీ మార్చుకొని మనం ఒక గోల్ని, ఒక అచీవ్మెంట్ని సాధిస్తామో అప్పుడు మనల్ని రిజెక్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా, అది స్టూడెంట్ కానివ్వండి, టీచర్ కానివ్వండి, సొసైటీ కానివ్వండి, మన లవ్వర్ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఎవరైనా మన కాళ్ళ దగ్గరకు వాళ్ళే వాళ్ళే పరిగెత్తొస్తారు. ఎప్పుడైతే మనకు ఒక స్టేటస్ లేకోకుండా మనం లవ్ కోసం అని మన కెరియర్ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోతే, ఒక ఫెయిల్యూర్ అయినా కూడా తల్లి ఎంతో బాధపడుతుంది, అయ్యో నా కొడుకు ఇలా ఫెయిల్యూర్ అయ్యాడని ఎంతో మదన పడుతుందండి. ఆ కొడుకు ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా తల్లిదండ్రులు మదన పడతారు, ఎలాంటి చదువు ఇవ్వాలి, ఆరోగ్యం పాడైపోయింది కదా. ఇంకా నిస్వార్థం అండి, ఏ స్వార్థము లేకోకుండా ప్రేమించే వాళ్ళు ఎవరైనా ఈ సృష్టిలో ఉన్నారు అంటే అది కేవలం కేవలం అంటే తల్లిదండ్రులే అండి. తల్లిదండ్రుల తర్వాతే గురు, దైవం అన్నీ కూడా అని అంటారు. కాబట్టి అలాంటి తల్లిదండ్రుల కోసం మనము ఎంత కష్టపడాలి, ఎలా వాళ్ళని ఒక ఉన్నతమైన స్థానంలో వాళ్ళని మనం నిలపాలి. మనల్ని ఉన్నతంగా చూడాలని అనుకుంటున్న తల్లిదండ్రులకి మన ఎలాంటి గిఫ్ట్ ఇస్తే, ఎలాంటి గోల్, ఎలాంటి అచీవ్మెంట్స్ తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెడితే వాళ్ళు అంత బాగా సంతోషపడతారో అది మనం ఒక్కసారి మనం గోల్ సెట్ చేసాము అంటే దాని నుంచి ఇలా పక్కకు కూడా వెళ్ళకూడదు. ఫ్రెండ్ ఫోన్ చేస్తాడా, స్విచ్ ఆఫ్ చేసుకో, ఏం పర్వాలేదు. మెసేజ్ పెట్టాడా, రీల్స్ పెట్టమనండి, ఎన్ని రీల్స్ అయినా పెడతారు తెలుసా. రే ఈ రీల్ చాలా బాగుందిరా, ఇలా హిట్ అయిందిరా, అలా హిట్ అయిందిరా, లేకపోతే 20 ఏండ్లు ఒక టిక్ టాక్ వానికి తీసుకెళ్లి జైల్లో పెట్టాడంట్రా, వాడు 14 ఏళ్ళ పాపతో ఆడుకున్నాడంట్రా, ఇలాంటివి చేయమనండి, 100 అయినా పెడతారు. అదే ఒక చదువు గురించి ఒక వీడియో పెట్టమనండి మీ ఫ్రెండ్స్ ఎవరైనా, వాడు దేవుడు.
నిజంగా దేవుడు. అలాంటి వాళ్ళని వదలకండి అని నేనే చెప్తున్నాను. ఎందుకో తెలుసా? ఆ సినిమా, ఈ సినిమా, ఆ మూవీ, ఈ మూవీ, అది క్యారెక్టర్ మాత్రమే. ఆ సినిమాలో హీరోలు కానీ హీరోయిన్లు కానీ క్యారెక్టర్ మాత్రమే అండి. ఆ క్యారెక్టర్ వరకే చూడాలి కానీ మనము దాన్ని మన నిజ జీవితంలోకి ఆస్వాదించదు. సినిమా ఏం మన జీవితం కాదండి. ఈరోజు చిరంజీవి ఒకరితో డాన్స్ చేస్తారు, రేపు ఇంకొకరితో ఆడతారు. ఈరోజు ఈ సినిమాలో ఒకరిని పెళ్లి చేసుకోరు, రేపు ఇంకో సినిమాలో ఇంకో. మన జీవితాలు అలా కాదు కదండి. ఎందుకు ఎగ్జాంపుల్గా చెప్తున్నానంటే మన జీవితాలు సినిమాలు కాదు కదా. బ్రేకప్లని, ఆ అప్లని, ఈ అప్లని ఎందుకండి అసలు దాంట్లో పడడం ఎందుకు, ఆ బ్రేకప్లు ఎందుకు? ఏది వచ్చినా అండి ఫస్ట్ మనం గోల్ సెట్ చేసుకోవాలి. గోల్ సెట్ చేసుకున్న తర్వాత మనం ఎవరు కావాలన్నా ఎలాంటి వాళ్ళు కావాలన్నా కూడా వస్తారు. ఎందుకు ఇప్పుడు సచిన్ టెండూల్కర్లని, జడేజా కానీ, ఇప్పుడు పివి సింధు కానీ, ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళు, ఒక మనం మాట్లాడుకుంటున్న చిరంజీవి సార్ కూడా ఎంతో కష్టపడితేనే ఈ స్టేజ్లో గోల్ సెట్ చేసుకున్నారు వాళ్ళు. అవునా కాదా? వాళ్ళు కెరియర్ మీద ఫోకస్ చేయకోకుండా అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ ఆడింటే ఈరోజు వాళ్ళకంటూ ఒక సొసైటీలో ఒక వాల్యూ ఉండేది కాదు కదా. మనల్ని చెడగొట్టే వాళ్ళు ఎక్కడైనా ఉంటారండి. నా పక్కన ఉంటారు, మీ పక్కన ఉంటారు, మా ఇంట్లోనే ఉంటారు, మీ ఇంట్లోనే ఉంటారు, మన సొసైటీలో ఎక్కడైనా ఉంటారు. కానీ మనం చెడిపోవాలా చెడిపోకూడదా అనేది మన చేతుల్లో ఉంటుంది. మన విష్, మన గోల్ ఏదైనా మన చేతుల్లో ఉంటుంది. దాన్ని మనం ఎలా అచీవ్ అవ్వాలనేది మన టార్గెట్ అయినప్పుడు, మన గోల్ అయినప్పుడు ఫస్ట్ దాన్ని కుంభస్థలాన్ని ఎలా బద్దలు కొడుతుందండి. ఒక స్టోరీ చెప్పనా మీకు. ఒక సింహం ఉంటుంది. సింహము ఒక గుహలో ఉంటుంది. రోజుకు 4 గంటలు మాత్రమే అది బయటకు వస్తుంది. రిమైనింగ్ టైం అంతా గుహలోనే ఉంటుంది. ఆ గుహలో నుంచి బయటకు వచ్చిన సింహం ఆకలితో వస్తుంది. ఆకలితో వచ్చి ఏదో ఒక పెద్ద ఏనుగుని పట్టుకొని దాని కుంభస్థలాన్ని మీద కొట్టి ఏనుగుని చంపేస్తుంది. ఏనుగుని చంపేసి మెత్తని మెదుడు ఒక 2 స్పూన్లు తినేసి వెళ్ళిపోతుంది. అది మళ్ళీ అది ఆ జీవిని ముట్టుకోదండి. అది ఆ జీవిని అస్సలు ముట్టుకోదు. రిమైనింగ్ అంతా వేరే జంతువులు తింటాయిలే అని వదిలేస్తుంది. ఆ జంతువులు కూడా ఆహారం కానీలే, వాటికి శక్తి లేదు, అవి సంపాదించుకోలేవు, అవి ఇంతింత జంతువుల్ని తినలేవు, నేను ఇంత జంతువుని తినలేదు కదా అని 100 జంతువులు తినచ్చండి ఒక ఏనుగుని కొడితే కదా. అలానే ఒక అచీవ్మెంట్ కూడా అలానే ఉండాలండి. సింహం లాగా ఉండాలి. మనం కొడితే కుంభస్థలము ఒక సింహస్థలాన్నే కొట్టాలి. అలా ఎవరైతే గోలు రీచ్ అవుతారో వాళ్ళే నిజమైనటువంటి టార్గెట్ పెట్టుకోవాలి. పలానా డిస్టిక్లో పలానా వాళ్ళ కొడుకు, పలానా వాళ్ళ కూతురు, పలానా వాళ్ళ అమ్మాయి ఇదంట సో అండ్ సో అని చరిత్ర రాసుకోవాలండి. ఇప్పటి వరకు ఒక జీవితం అయితే ఈ 2025 నుంచి మీ లైఫ్ ఇంకో రకంగా మారాలి. మీరు ఇలాంటి మోటివేషన్స్, ఎప్పుడు మనము లో అయిపోతూ ఉంటామండి. ఒకరు మనతోటి ఫ్రెండ్షిప్ చేశారనుకో, ఏదో స్వార్థంతో చేస్తారు. నేనైతే నిస్వార్థంగా వచ్చానండి ఈ ఫీల్డ్లోకి. ఎందుకో తెలుసా? ఎంతో మందికి తెలిసి తప్పులు చేస్తారు, తెలియక తప్పులు చేస్తారు. వాళ్ళన్నింటికీ సరిదిద్దాలి. సరిదిద్దాము అనుకోండి, వాళ్ళు కూడా ఒక స్టెప్ ముందుకెళ్తారు. వాళ్ళు కూడా మనము భావితర పౌరుల్ని తయారు చేసినట్టు అవుతుందని ఒక ఆలోచన నాకు చాలా మంచిగా అనిపించిందండి. ఇలాంటి మోటివేషన్స్ ఎవరైనా కావాలి అన్నా, మీ పిల్లలు ఎవరైనా చదువులో వీక్గా ఉన్నా, మానసికంగా డిప్రెషన్లో ఉన్నా, లేకపోతే కుటుంబంలో కలహాలతోటి పిల్లలు చదువుకు దూరమైనా, తల్లిదండ్రుల్ని గౌరవించకపోయినా, మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు కాల్ చేశారనుకోండి, కంపల్సరీగా నీకు మంచి మంచి ఐడియాలజీ ఎలా వెళ్తే ఎలా మీరు సక్సెస్లోకి వెళ్ళొచ్చు అనేది నేను మంచి టిప్.